హే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మన యాక్టింగ్ ఏదో చూపిస్తా మీకు. అర్థమవుతుందా? కొంచెమన్నా అర్థమవుతుందా? నా మాటలు వినిపిస్తున్నాయా? నాతో వస్తారా లేదా? ఒకటే మాట ఒకటే బాట, మన రూటే వేరు బ్రో. ఏంది బ్రో, ఏంది నా యాక్టింగ్ చూడలేదు ఇంతవరకు మీరు? చూడాలనుకుంటే నన్ను ఫాలో చేయాలి అంటే నా ఎంబడి రావాలి, నా వెనకాల. నాకంటే వేరే వాళ్ళు లేరు బ్రో ఇక్కడ. అంతే అంతే. యాక్టింగ్ చూడాలనుకుంటున్నారా? చేసేయండి, నేను డెఫినెట్లీ చూపిస్తా నా టాలెంట్ ఏందో. Okay, you watch to my videos is continually, then we will show what I am. You feel it, please to be continue with me. ఒక్క కన్ను వీడు zoom back, it's crazy bro. అంటే ఎక్స్పీరియన్స్లో కొంచెం చేంజ్ అవ్వచ్చు, కానీ నా ఫేస్ కట్లో కాదు బ్రో. ఇలాంటి యాక్టింగ్లు ఇంకా చాలా చూపిస్తాను మీకు. ప్లీజ్ నన్ను ఫాలో చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పటి నుంచి మనం కొంచెం ఇలాంటి పనులే చేయబోతున్నాం. అంటే నన్ను ఇలానే చూడొచ్చు మీరు. కాదు, గెటప్ కూడా చేంజ్ చేస్తా బ్రో, గెటప్ కూడా అన్నీ చేంజ్ చేస్తా. ఇప్పటి నుంచి యాక్టింగ్ చేయబోతున్నాం, క్రేజీ చేయబోతున్నాం బ్రో. ఓకే, అంతే. ఇంతే. నా యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది మీకు? కొంచెం వేరే టైప్లో కనిపించవచ్చు మీకు, కానీ ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తా. బేసిక్స్ థింగ్స్ కొంచెం ఉండాలి కాబట్టి నేను ఇలా చేసా, otherwise not my character on this. So మళ్ళీ ఒక మంచి క్రేజీ వీడియోతో మళ్ళీ కలుస్తాను అనుకుంటున్నాను. అప్పటి వరకు నాతో పాటు ఉండండి. మీరు కూడా తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయండి bro. We are creator bro, follow చేయండి. బాయ్.